రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల ప్రజా పరిషత్ కార్యాలయంలో ఎంపీపీ జనగామ శరత్రావు అధ్యక్షతన సర్వసభ్య సమావేశం నిర్వహించారు. అనంతరం గ్రామాల్లో అభివృద్ధి పనులపై పలు శాఖల అధికారులతో చర్చించారు. ఈ కార్యక్రమంలో సెస్ డైరెక్టర్ హంజిరెడ్డి, మండల సర్పంచ్ల ఫోరం అధ్యక్షులు కలకొండ కిషన్ రావు, మండల అభివృద్ధి అధికారి రమాదేవి, పలు గ్రామాల సర్పంచులు, ఎంపీటీసీలు, పలు శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
అంటే రూల్ ఎట్లుంటే అట్లా సార్, మీరు చేయాలన్నా మేము చేయాలని కాదు. రూలు గ్రామ పంచాయతీ ఉంటుందా, హెల్త్ వాళ్ళు ఉంటుందా, సెస్ వాళ్ళు ఉంటుందా?
మునుపటి మీటింగ్లో స- స- గౌరవ సర్పంచ్లు కోరిన విధంగా లో అపర్ మానేరు ప్రధాన కాలువ మీద రిపేర్లు మొదలైనాయి సార్. ముందుగా లోచెరు షట్టర్స్ ఒకటి ఈ ప్రస్తుతం టెండర్ ప్రాసెస్లో ఉంది సార్. అది ఈ వారంలో క్లోజ్ అయిపోద్ది. మెయిన్గా ప్రధాన లీకేజ్లు మనకు లోచెరు దగ్గర నుంచే ఉంది కాబట్టి దాని మీద దృష్టి పెట్టి, ప్రత్యేక దృష్టి పెట్టి దాన్ని శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. బ్రిడ్జ్ కూడా మనం ఎస్టిమేట్ సబ్మిట్ చేయడం జరిగింది సార్. ప్రస్తుతం యుద్ధ ప్రాతిపదికన one point six four kilometre Namapur Gopalpalli శివార్లో ఉన్న ఆక్వాడక్ట్ మీద రిపేర్లు జరుగుతున్నాయి సార్. ఇంకా ఇది కాకుండా మిగతా మిగతా స్ట్రక్చర్స్ ఇప్పుడు ఉపాధ్యాయ
సాగర్ కాలువ వస్తుందా?
మల్లన్న సాగర్ నుంచి ఫీడింగ్ గురించి ఈ గారు లెటర్ పెట్టింది సార్. అది ఏ విషయం అనేది కన్ఫర్మ్ అయినాక
అది నీళ్ళు మల్లన్న సాగర్ నీళ్ళు నిండితేనే మానేరు నుంచి ఇవ్వచ్చు. అట్లే మళ్ళీ ఇటు మన ముస్తాబా చెరువు నిండుతాయా నింపాయా? మాకు రెండు మూడు రోజులు ఇక్కడ రైతులకు చెప్పాలి, ఎందుకంటే నీళ్ళు వస్తేనే ఎక్కువ నాటేసుకుంటారు, లేకుంటే ఇప్పుడు తుకాలు పోసుకుంటారు పాపం.
చెప్తాను సార్, కన్ఫర్మేషన్ చెప్తాను. ఆల్రెడీ లెటర్ కమ్యూనికేషన్ అయింది సార్.
అంతా నాటేస్తే దున్ని అడగలు ఖర్చు. మానేరులో మళ్ళీ ఇరవై ఆరు ఇరవై ఏడు ఫీట్లే ఉన్నాయట.
అదే సార్,
మరి మరి ఎంతవరకు వస్తాయి ఏం కదా?
వన్ పాయింట్ సెవెన్ టీఎంసీ ఉంది sir as on current date. మనకి ఇంకా పాయింట్ ఉంది సార్. అది కాకుండా ఇటు కూడా సప్లిమెంటేషన్, ముస్తాబాద్ పెద్ద చెరువు కూడా సప్లిమెంటేషన్ గురించి ఈ గారు మాట్లాడుతున్నారు సార్. ఫైనలైజ్ కాగానే మీరు
చెప్పి చెక్ చెక్ వచ్చి
అయితే ఏం పెండింగ్ లేదు సార్, అన్నీ వచ్చినాయి మేడం.
పూర్తి రాలేదు.
నేను వెంకటయ్యని కూడా అడిగినా, వచ్చినాయి సార్ అని అన్నాడు. అన్నీ కూడా అడిగిన.
ఆ ముస్తాబాద్ రాజక్కపేట రోడ్డు అది డబల్ రోడ్ శాంక్షన్ అయింది సార్. అది టెండర్ కూడా అయిపోయింది. ఎలక్షన్స్ కాబట్టి అది టెండర్ ఆగిపోయింది సార్. అది ఇప్పుడు ప్రాసెస్లో ఉంటుంది సార్.
ఈ ఇండ్ల బిల్స్
డబల్ బెడ్రూమ్స్ దాదాపు ఇప్పుడు మొన్నటి వరకు మనం చేసిన ఆన్లైన్ బిల్స్ అన్ని పేమెంట్ అయినాయి సార్. ఇప్పుడు మళ్ళీ ఆన్లైన్ మళ్ళీ ఆన్లైన్ చేయాలి సార్ ఇవన్నీ.
తిరుమతి
తెల్లమద్ది, సేవాలాల్ తండా, తెల్లమద్ది, ఆవునూరు మళ్ళీ.
ఆవునూరు
రెండేళ్ళు దాటి మూడో సంవత్సరం నడుస్తుంది.
గవర్నమెంట్ నుంచి అప్రూవల్ రావాల్సి ఉంది.
ఆన్లైన్ మధ్యకుండేది కూడా అయిందా?
మద్దికుంట కాలేదు సార్.
మళ్ళీ ఇన్ని రోజులు ఎందుకు ఎత్తలేదు మేడం?
బిల్లు పంపించింది సార్ మొన్ననే.
ఆన్లైన్ కాలేదు.
కరెక్ట్ చెప్తే చెప్పుర్రి, లేకపోతే ఇప్పుడు చెప్పకూరి.
బిల్లు అయితే సబ్మిట్ చేశారు.
ఏడేసి చేసిర్రు ఇప్పుడు చెప్పుర్రి మేడం.
అన్నారా లేదా? మీ ఈ మేడం దగ్గరికి మీ మేడం దగ్గర వచ్చి మూడు సార్లు కూర్చున్నాం.
ఏమైనా కాకుంటే మీ మిషన్ భగీరథ మిల్స్ ఇది రేపు జానకి
ఏఈ గారు, డిఈ గారు, జానకి మేడం మూడు సార్లు కూర్చొని మాట్లాడారు. ఇవాళ వరకు ఎక్కడ ఉన్నదో అట్లనే ఉన్నది. అది కాదని కూడా చెప్తున్నా, ఇప్పుడు కూడా కాదని. మేమైతే మేము లాస్ట్ ఇక మేము కూడా మా సంగతి మేమైతే అడిగి అడిగి ఊపుకున్నాం.
ఇప్పుడు
రాకపోయినా ఐదు లక్షలు వేరే అని కూడా ఊపుకుంటాం, అట్లా కూడా అనుకున్నాం.
కిషన్ ఒకటి ఇప్పుడు మనం జనరల్ బాడీ నుంచి జనరల్ బాడీ నుంచి ఒక లెటర్ రాద్దాం.
లేదంటే చేస్తాడే చేయాలి.
ఇప్పుడు కలెక్టర్ గారికి ఇప్పుడు ఒక లెటర్ రాయండి,
ఇది మూడోసారి జరిగింది, మూడోసారి జరిగింది.
మనమే లెటర్ రాద్దాం.
ఆల్రెడీ మేము డీలర్స్కి, ఎపి షాప్ డీలర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాం. ఎవరైనా ఇంకా చేసుకున్న వారు ఉంటే ఈవీ ఈకేవైసీ చేయించుకోవాలి. సరే, ప్రజాప్రతినిధులు కూడా కోఆపరేట్ చేస్తే తొందరగా అయిపోతుంది.
ఇచ్చి ఉన్న ప్రజాప్రతినిధులు ఉన్న అగాధం ముంగటి పర్మిషన్ల విషయంలో చాలా ఇబ్బంది ఉందండి. అగాధం ఇస్తుడని కూడా ఉంది. పర్మిషన్ ఏమైనా స్ట్రిక్ట్ చేయండి.
ఇబ్బంది కాదు స్వామి. ఇప్పుడు ఈ పాపన్న విగ్రహం ఆంధ్ర బండి పోయే పరిస్థితి లేదు.
అది ఏంది, అది ఏం పద్ధతి? అది రాను రాను రోడ్లు చిన్నగా చేసుకుందామా పెద్దగా చేసుకుందామా?
వాళ్ళు ఏం లేదు, డ్రైనేజ్ ఇట్లా కడుతుంది. ఆ డ్రైనేజ్ దాటి డ్రైనేజ్ దాటి బయట
అది ఎవ్వరు చెప్పినా వినకండి, మీ పద్ధతి ప్రకారం మీరు పోండి. ముస్తాబాద్ అయినా సరే, అది ఏ ఊరైనా సరే.
సార్. మీరు వారంలో ఒక రెండు రోజులు ముస్తాబ్ కేటాయించారు, ఒక్క రోజున కేటాయించకపోతే నూట తొంభై పట్టాలు కాకుండా దాదాపు మూడు నాలుగు వందల ఫ్యామిలీలు ఉంటున్నాయి ఆడ. వాళ్ళు శనివారం సాయంత్రము స్టార్ట్ చేస్తారు పని, ఆదివారం వరకల్లా గుడి శేషుడు అయిపోతుంది, సోమవారం నుంచి ఉంటారు. మాకు ఇబ్బంది అవుతుంది సార్. ఈ విషయం నేను ఎంపీటీసీ అయ్యి ఇప్పటికి నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది కావచ్చు. జ్యోతి మేడం ఉన్నప్పుడు కొంచెం ఫైలు ఎంఆర్ఓ మేడం ఉన్నప్పుడు కొంచెం మూవ్మెంట్ మూవ్ చేసింది, కానీ అది తర్వాత మేడం వెళ్ళిపోయింది. ఆ తర్వాత కూడా ఒకరు పట్టించుకున్న లేరు. దయచేసి సార్ దండం పెట్టి చెప్తున్నాం, ఎందుకంటే ముస్తాబాద్లో గవర్నమెంట్ ల్యాండ్ లేదు. మేము ఏం చేయాలనుకున్నా కూడా అది ఒకటే ప్లేస్ ఉంది. ఇప్పుడు ఆ తొమ్మిది ఎకరాల ల్యాండ్ ఉంటే దాదాపు ఐదు ఎకరాలు ఇచ్చేసినట్టున్నారు. ఇప్పుడు అసలు దాని మీద ఏమైనా చర్యలు మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఏమైనా తీసుకుంటారా? మా గ్రామ పంచాయతీని కూడా కలుపుకపోయి వాళ్ళని తీసేపించారు. అవసరమైతే పోలీస్ ప్రొటెక్షన్ తీసుకోరు సార్. ఇప్పుడు వాళ్ళైతే ఇక్కడ ఉన్న వాళ్ళు కాదు, ముస్తాబాద్ లోకల్ వాళ్ళు అయ్యి దాదాపు లోకల్ వాళ్ళు అయ్యి వాళ్ళు ఎలిజిబుల్ అయితే ఇద్దాం సార్, వాళ్ళకు కూడా మేము కూడా ఇవ్వమంటలే, వాళ్ళకు కూడా ఇద్దాం. కాకపోతే దానికి ఓ సీక్వెన్స్ ఉంటుంది, ఓ సిస్టమ్ ఉంటుంది. మీరు ఎట్లా వేసారు, ఒక నూట ఇరవై గజాలకు నూట యాభై గజాలు కూడా ఆక్రమించుకున్నారు. ఒక్కొక్కటి గుంటకు మూడు గుంటల జాగా కూడా పెట్టుకొని ముంగట అంతా చెట్లు మొత్తం అన్ని ఏంది కట్టెలతో వాడుకున్నారు. దయచేసి మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మీరు అసలు ఏమైనా చర్యలు తీసుకోవాలన్న ఆలోచనలు ఉన్నారా? మా సర్పంచ్ మా ఇక్కడ ఆ గ్రామ పంచాయతీ సిబ్బంది తీసుకపోయి మీరు వాళ్ళు తీసుకపోయి మీకు తినకుండా పోలీస్ ప్రొటెక్షన్ అన్న తీసుకొచ్చుకొని మేము కూడా వస్తాం సార్. ఎందుకంటే ఆ ప్లేస్ లేదు సార్ మాకున్నది అది ఒకటే ప్లేస్. ముస్తాబాద్లో ఏదైనా గవర్నమెంట్ జాగా ఏమైనా ఉందా అంటే అది ఒకటే ఉంది మాకు. దయచేసి అర్థం చేసుకోండి సార్. ఎందుకు చెప్తున్నాం అంటే మేము ఒక అంగన్వాడీ సెంటర్ కట్టుకుందామంటే జాగా లేదు సార్ మాకు.
ఇప్పుడు చాలా మన స్కూల్లో ఎట్లా అనుకున్నాము, రేపు ఎంఆర్ఓ గారిని రేపు ఎల్లుండి పిలిచి అది కూడా చేద్దాం. అది అది కలెక్టర్ కూడా లెటర్ రాద్దాం. ఎన్ని మనం నూట యాభై ఆరు పట్టాలు ఇస్తే పట్టాల ఉండాలి, వట్టి వాళ్ళు ఎవ్వరు కూడా ఉండని ఎంఆర్ఓ గారికి చెప్పి, ఇప్పుడు కొందరికి మనం అప్పుడు ఇద్దాం అనుకున్నాం, ఒంటరి మహిళలు ఉన్నారు, కొందరికి మనం ఒక వినూత్నంగా కొత్త ప్రయత్నం చేద్దాం అనుకున్నాం. కేటీఆర్ గారు ఒక ఇరవై రూమ్లు ఒకటే దగ్గర వేద్దాం అనుకున్నాం, జాగా ఆడనే ఉందనుకున్నాం. మరి జాగా అంతా ఎటు పడితే అటు పోతే అర్జెంటుగా రేపే దాని మీద మీరు పోయి అక్రమంగా ఎవరైతే గుడిసెలు గిడిసెలు ఇచ్చారో తీసేయండి, మీకు ఏం ఇబ్బంది లేకుండా పట్టా ఉంటే చూపించమన్నారు.
లేకపోతాం. అది ఏదున్న పాత పద్ధతిలో ప్రతి నెల సకాలంలో డబ్బులు చెల్లిస్తే మేము అందుకు అనుగుణంగా మేము కూడా మీ ముందుండి ముందుకొచ్చి పనిచేయడానికి ముందుంటాము. అందరికీ ఈరోజు వచ్చినటువంటి అందరికీ వీళ్ళు కూడా ఐదు సంవత్సరాల కాల పరిమితి దగ్గరికి వస్తుంది సర్పంచ్లకు. సరే, మాతోని కూడా సహోదరులు లెక్క అందరు ఉన్నారు. అందరి.
అభినందనలు సోదర. అయితే నీళ్లు ఇంతకుముందు మనమే చెప్తే వచ్చే పరిస్థితి ఉండే, ఇప్పుడు మళ్ళీ కొత్త గవర్నమెంట్ రూల్ ఎట్లుంటుందో తప్పకుండా పై అధికారులకు లెటర్ రాయండి. రెండో క్రాప్ మానేర్ల ఇరవై ఆరు ఇరవై ఏడు టీఎంసీలే ఉన్నాయి, ఇరవై ఆరు ఇరవై ఏడు ఫీట్లే ఉన్నాయి. మరి అవి ఎంతవరకు వస్తాయి? మా మండల రైతులకు తప్పకుండా మండల రైతు పక్షాన ఉందాం, మనం అందరం కూడా రైతులకు నీళ్ళు ఇచ్చే విధంగా ప్రయత్నం చేద్దాం, అధికారుల మీద ఉందాం. మన ఎమ్మెల్యే కేటీఆర్ గారు ఉన్నారు, తప్పకుండా వారి దృష్టికి కూడా తీసుకుపోదాం. మనకు రెండు కావాలి, మానేర్లకు నీళ్ళు వస్తేనే ఆ నీళ్లు రెండో క్రాప్ వరకు అందుతాయి. రెండోది మల్లన్న సాగర్ ట్వెల్త్ ప్యాకేజ్ కాలువ రాజక్కపేట నుంచి మోయిన్కుంట, మద్దికుంట, ముస్తాబాద్, చీకోడుకు వస్తేనే మండలం సస్యశ్యామలంగా గత మూడు నాలుగేళ్ల నుంచి ఉండి తప్పకుండా రెండో క్రాప్ కూడా మనం అధికారుల దృష్టికి, మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోదాం. తప్పకుండా రెండో క్రాప్కు మండలంలో గత సంవత్సరాల లాగానే నీళ్లు వచ్చే విధంగా కూడా మనం అందరం ప్రయత్నం చేద్దామని కూడా మండల సభ తీర్మానం చేసుకున్నాం. అట్లే ముఖ్యంగా ఇందిరమ్మ కాలనీలో ముస్తాబాలో చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, ఎట్టి పరిస్థితుల అందులో అక్రమంగా ఎవరైతే ప్లాట్లు ఆక్రమించుకొని ఉన్నారో తప్పకుండా వాటిని తొలగించాలి. గతంలో ఒకటే ఒడ్డెర కాలనీ కూడా చెరువు మధ్యలో దుంకి చెరువు తెగిపోయినప్పుడు వీళ్ళు ఆడికి పోతామంటే వాళ్ళకి ఇచ్చినాం, వాళ్ళు రెండు అక్కలు ఉన్నారు, వాళ్ళు కూడా ఒక్క దగ్గరనే ఉండే విధంగా ఇచ్చి నిజంగా పేదవారికి ఇవ్వాలనేది మన ఉద్దేశం. అందులో ప్లాట్లు ఎవరైతే అక్రమంగా ఉన్నారో వాళ్ళని పద్ధతి ప్రకారం వాళ్ళకి ప్లాట్ ఉంటిద్దాం. లేని ఎడల ఎంఆర్ఓ గారు, మన ఎంపీడీఓ గారు, మేము తప్పకుండా ముస్తాబాద్ సర్పంచ్ గారు, ముస్తాబాద్ ఎంపీటీసీలు ముగ్గురిని కూడా మనం కూర్చొని వాళ్ళు ఎవరైనా అర్హులైన వాళ్ళకు వాళ్ళకి తప్పకుండా ప్లాట్ ఇద్దాం, అర్హులు కాని వాళ్ళని కూడా తీసేద్దామని కూడా మనం ఒకటి అనుకున్నాం. అట్లే మిషన్ భగీరథ కూడా ఎక్కడెక్కడ ఇబ్బంది ఉందో అవన్నీ కూడా చేయాలి తప్పకుండా. ఇంకా లేట్ అవుతుంది అని వచ్చేది వేసవికాలం కాబట్టి అది కూడా చేసుకుందాం. అట్లే పిఆర్ఏ కూడా ప్రత్యేకంగా కోరడం ఏంటంటే గౌరవ సర్పంచులది వచ్చే నెలతోటి మనం అఫీషియల్గా తర్వాత కొత్త ప్రభుత్వం ఎలక్షన్ పెడతా లేకుంటే వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇస్తుందా ఎట్లా అనేది తర్వాత విషయం. ఇప్పుడు మాత్రం అఫీషియల్గా జనవరి ముప్పై ఒకటితో అయిపోతుంది కాబట్టి ఏం బిల్స్ ఉన్నా రికార్డు ఉంటే రికార్డు, లేకుంటే బిల్స్ చేసి ఉంటే బిల్స్ చేయాలని కూడా అన్ని శాఖ అధికారులు, ఎక్కువ పిఆర్ సంబంధం ఉంటాయి కాబట్టి ప్రత్యేకంగా చెప్తున్నాం. అన్ని శాఖ మిషన్ భగీరథ కానీ, మిషన్ భగీరథ ఇప్పటికి రికార్డు కాలే అంటారు, అది కలెక్టర్ రేపు లెటర్ రాస్తున్నాం. అసలు ఇంతవరకు బిల్స్ రాకుంటే పీరియడ్ అయిపోయినాక రేపు అడగరాదు. కాబట్టి ఏ బిల్స్ ఉన్నా, ఏ శాఖ వాళ్ళు ఏ బిల్స్ ఉన్నా కూడా ఈ వారం రోజులలో చేయాలని కూడా అన్ని శాఖలను కో-, కోరుతున్నాం. అట్లే ఇవన్నీ కూడా మండలంలో గౌరవ సర్పంచులతోటి గత ఐదేళ్ల నుంచి వాళ్ళు అప్పటికి నేను జడ్పీటీసీ ఉండగా అందరు సర్పంచ్లు అయ్యారు. మళ్ళీ కూడా ఈ దాదాపు ఈ ఐదు సంవత్సరాలు ఇంతకుముందు మా సోదరుడు దేవేందర్ చెప్పినట్టుగా అన్ని రకాలుగా మనతోటి అయ్యేది మనం, మన మంత్రి గారితో అయ్యేది మంత్రి గారితో, ఎవరితోటి అయ్యేది వాళ్ళతోటి పనులు చేసుకుంటా ఈ ఐదేళ్లలో మధ్యలో రెండేళ్ళు కరోనా పీరియడ్ బాగా గడ్డు పరిస్థితి, ఒకరికొకరు చూసుకునే పరిస్థితి లేకుంటే ఈ రెండేళ్లలో కరోనా రావడం, కరోనాతోటి ఆర్థికంగా పూర్తిగా రాష్ట్ర ఖజానా కానీ దేశ ఖజానా కానీ వెనుకబడిపోవడం వల్ల కొద్దిగా అభివృద్ధిలో నత్తనడక నడిచింది. ఆ రెండేళ్ళు అయితే మన మనసులో మిగిలితే చాలు అనుకున్న పరిస్థితులు అప్పుడు కరోనాలో. కాబట్టి సర్పంచులకు నిజంగా కూడా కొద్ది గడ్డుకాలం ఏర్పడింది ఈ రెండు మూడేళ్ళ నుంచి. తర్వాత అభివృద్ధి కూడా ఆ, గత ఫస్ట్ ఐదేళ్ళు నడిచినట్టు నడవలే అని కూడా, అంటే ఆర్థికంగా ఇబ్బంది ఉంది కాబట్టి. అయితే గత ఏడాది రెండేళ్ళ నుంచి మళ్ళీ పుంజుకొని గౌరవ మంత్రి గారు అన్ని గ్రామాలకు కొన్ని సీసీ రోడ్లు కానీ సంఘ భవనాలు కానీ ఇవన్నీ కూడా మళ్ళీ చేసుకొని సర్పంచులు అంతా కూడా కష్టపడి ఈ రెండేళ్ళ మళ్ళీ పుంజుకొని కూడా అన్ని గ్రామాల్లో గ్రామ పంచాయతీలు కానీ అంగన్వాడీ సెంటర్లు కానీ ప్రైమరీ హెల్త్ సెంటర్లు కానీ ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. డబుల్ బెడ్రూమ్లు కానీ లాస్ట్ ఏడాదిలో పనులు చాలా బాగా జరిగినాయి. గౌరవ మంత్రి గారికి కూడా సభ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సర్పంచులందరి తరఫున. ఇవన్నీ కూడా చేసుకున్నాం. భవిష్యత్తులో కూడా మంచి జరుగుతుందని ఆశిద్దాం. ఇక వచ్చే ఎలక్షన్లో మళ్ళీ కూడా ఎవరు వారి వారి ప- పరిస్థితిని బట్టి రిజర్వేషన్ బట్టి మళ్ళీ సభలో కూడా ఎక్కడైనా అందరం కలిస్తే ఒక ఆత్మీయత ఉండాలి. మనం రాజకీయాలు శాశ్వతం కాదు, మనిషి ప్రేమ మానవత్వం పద్ధతి ఎప్పుడు మిగిలి ఉంటాయి. అందరం ఏడ కలిసినా ఒకరికొకరం చూసుకుంటూనే మన మండలం కూడా చాలా గొప్పది. వేరే మండలాలు ఈ కొన కాకుండా గంట గంటన్నర జర్నీ ఉంటది. మన మండలం అంతా కూడా ముస్తాబాద్కి రానోళ్ళు ఉండరు. పొద్దున్న లేస్తే మండలానికి రాకుండా కూడా తిరుపతి నుంచి ఎలవేడితే మళ్ళీ సేవాలాల్ తండకు రావచ్చు. మన మండలానికి రాకుండా అంతా కూడా గంట లోపల తిరగచ్చు. మనం అందరం కూడా పెద్ద గ్రామాలు ఉన్నాయి, దగ్గరున్నాయి. మండలం నుంచి ఏ ఊరికి పోవాలన్నా పదే నిమిషాలు. ఎంత ఎంత లాస్ట్ ఊరికి ఆవునూరి రామలక్ష్మి
మాత్రము ఇంకా అఫీషియల్గా లేదు సార్. డైలీ వాళ్ళు అక్కడ.
మరి నేను నాకు ఎప్పుడు కేటాయించుకుంటానో ఆమె ఇట్లా ఇట్లా ఉన్నది అన్నాడు తప్ప
ఏ?
అంటే మా దగ్గర ఏమంటారు జనాలు, ఏమంటారు
అదేమున్నది దాంట్లో అట్లా తప్పు అనుకోవద్దు.
స్వామి? ఓకే, విద్యుత్ శాఖ అయిపోయింది. గ్రామీణ మంచినీటి కార్యక్రమం చేయాలి కదా, ఎవరు చేయాలి అంటే రూల్ ఎట్లుంటే అట్లా సార్, మీరు చేయాలన్నా మేము చేయాలని కాదు.
సమస్య అట్లనే ఉన్నది, పోతూనే ఉన్నది.
రూలు గ్రామ పంచాయతీ ఉంటుందా, హెల్త్ వాళ్ళు ఉంటుందా, సెస్ వాళ్ళు ఉంటుందా?
మునుపటి మీటింగ్లో గౌరవ సర్పంచ్లు కోరిన విధంగా అపర్ మానేరు ప్రధాన కాలువ మీద రిపేర్లు మొదలైనాయి సార్. ముందుగా లోచెరు షట్టర్స్ ఒకటి ప్రస్తుతం టెండర్ ప్రాసెస్లో ఉంది సార్. అది ఈ వారంలో క్లోజ్ అయిపోద్ది. మెయిన్గా ప్రధాన లీకేజ్లు మనకు లోచెరు దగ్గర నుంచే ఉంది కాబట్టి దాని మీద దృష్టి పెట్టి ప్రత్యేక దృష్టి పెట్టి దాన్ని శాంక్షన్ చేయించుకోవడం జరిగింది. బ్రిడ్జ్ కూడా మనం ఎస్టిమేట్ సబ్మిట్ చేయడం జరిగింది సార్. ప్రస్తుతం యుద్ధ ప్రాతిపదికన one point six four kilometre Namapur Gopalpalli శివార్లో ఉన్న ఆక్వాడక్ట్ మీద రిపేర్లు జరుగుతున్నాయి సార్. ఇంకా ఇది కాకుండా మిగతా మిగతా స్ట్రక్చర్స్ ఇప్పుడు ఉపాధ్యాయ
సాగర్ కాలువ వస్తుందా?
మల్లన్న సాగర్ నుంచి ఫీడింగ్ గురించి ఈ గారు లెటర్ పెట్టింది సార్. అది ఏ విషయం అనేది కన్ఫర్మ్ అయినాక
అది నీ మల్లన్న సాగర్ నీళ్ళు నిండితేనే మా దగ్గర నుంచి ఇవ్వచ్చు. అట్లే మళ్ళీ ఇటు మన ముస్తాబా చెరువు నిండుతాయా నింపాయా? మాకు రెండు మూడు రోజులు ఇక్కడ రైతులకు చెప్పాలి, ఎందుకంటే నీళ్ళు వస్తేనే ఎక్కువ నాటేసుకుంటారు, లేకుంటే ఇప్పుడు తుకాలు పోసుకుంటారు పాపం.
చెప్తాను సార్, కన్ఫర్మేషన్ చెప్తాను. ఆల్రెడీ లెటర్ కమ్యూనికేషన్ అయింది సార్.
అంతా నాటేస్తే దున్ని అడగలు ఖర్చు. మానేరులో మళ్ళీ ఇరవై ఆరు ఇరవై ఏడు ఫీట్లే ఉన్నాయట.
అదే సార్,
మరి మరి ఎంతవరకు వస్తాయి ఏం కథ?
వన్ పాయింట్ సెవెన్ టీఎంసీ ఉంది sir as on current date. మనకి ఇంకా పాయింట్ ఉంది సార్. అది కాకుండా ఇటు కూడా సప్లిమెంటేషన్ ముస్తాబాద్ పెద్ద చెరువు కూడా సప్లిమెంటేషన్ గురించి ఈ గారు మాట్లాడుతున్నారు సార్. ఫైనలైజ్ కాగానే
చెప్పి చెక్ చెక్ వచ్చి
అయితే ఏం పెండింగ్ లేదు సార్.
పూర్తి రాలేదు.
వచ్చినాయి మేడం. నేను వెంకటయ్యని కూడా అడిగినా, వచ్చినాయి సార్ అని అన్నాడు. అన్నీ కూడా అడిగిన.
ముస్తాబాద్ రాజక్కపేట రోడ్డు అది డబల్ రోడ్ శాంక్షన్ అయింది సార్. అది టెండర్ కూడా అయిపోయింది. ఎలక్షన్స్ కాబట్టి అది టెండర్ ఆగిపోయింది సార్. అది ఇప్పుడు ప్రాసెస్లో ఉంటుంది సార్.
ఈ ఇండ్ల బిల్స్
డబల్ బెడ్రూమ్స్ దాదాపు ఇప్పుడు మొన్నటి వరకు మనం చేసిన ఆన్లైన్ బిల్స్ అన్ని పేమెంట్ అయినాయి సార్. ఇప్పుడు మళ్ళీ ఆన్లైన్ మళ్ళీ ఆన్లైన్ చేయాలి సార్ ఇవన్నీ.
తిరుమతి
తెల్లమద్ది, సేవాలాల్ తండా, తెల్లమద్ది, ఆవునూరు మళ్ళీ
ఆవునూరు
రెండేళ్ళు దాటి మూడో సంవత్సరం నడుస్తుంది.
గవర్నమెంట్ నుంచి అప్రూవల్ రావాల్సి ఉంది.
ఆన్లైన్ మధ్యకుంట కూడా అయిందా?
మధ్యకుంట కాలేదు సార్.
మళ్ళీ ఇన్ని రోజులు ఎందుకు ఎత్తలేదు మేడం?
బిల్లు పంపించింది సార్ మొన్ననే.
నేనైతే కరెక్ట్ చెప్తే చెప్పుర్రి, లేకపోతే మీరు చెప్పకూడదు.
ఆన్లైన్ కాలేదు.
బిల్లు అయితే సబ్మిట్ చేశారు.
ఏడేసి చేసింది అది చెప్పురు మేడం, నాకు బిల్లు అన్నరా లేదు. మీ ఈ మేడం దగ్గరికి మీ మేడం దగ్గర వచ్చి మూడు సార్లు కూర్చున్నాం.
కాకుంటే మీ మిషన్ భగీరథ మిల్స్ ఇది రేపు జానకి మేడం రమ్మని.
ఏఈ గారు, డిఈ గారు, జానకి మేడం మూడు సార్లు కూర్చొని మాట్లాడారు. ఇవాళ వరకు ఎక్కడ ఉన్నదో అట్లనే ఉన్నది. అది కాదని కూడా చెప్పినా ఇప్పుడు కూడా కాదని మేమైతే మేము లాస్ట్ మేము కూడా మేమైతే అడిగి అడిగి ఊపుకున్నాం.
ఇప్పుడు
కాకపోయినా ఐదు లక్షలు వేయాలని కూడా ఊపుకుంటాం. అట్లా కూడా అనుకున్నాం.
కిషన్ అన్న ఒకటి, ఇప్పుడు మనం జనరల్ బాడీ నుంచి జనరల్ బాడీ నుంచి ఒక లెటర్ రాద్దాం.
లేదంటే చేస్తాడే
ఇప్పుడు కలెక్టర్ గారికి ఇప్పుడు ఒక లెటర్ రాయండి.
ఇది మూడోసారి జరిగింది, మూడోసారి జరిగింది.
మనమే లెటర్ రాద్దాం.
ఆల్రెడీ మేము డీలర్స్కి, ఏపీ షాప్ డీలర్స్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాం. ఎవరైనా ఇంకా చేసుకున్న వాళ్ళు ఉంటే ఈవీ ఈకేవైసీ చేయించుకోవాలి. ఒకసారి ప్రజాప్రతినిధులు కూడా కోఆపరేట్ చేస్తే తొందరగా అయిపోతుంది.
ఇచ్చి ఉన్న ప్రజాప్రతినిధులు ఉన్న అగాధం ముంగటి పర్మిషన్ల విషయంలో చాలా ఇబ్బంది ఉందండి. అగాధం ఇస్తుడని కూడా ఉంది. పర్మిషన్లు ఏమైనా స్ట్రిక్ట్ చేయండి.
ఇబ్బంది కాదు స్వామి. ఇప్పుడు ఈ పాపన్న విగ్రహం ఆంధ్ర బండి పోయే పరిస్థితి లేదు
అది ఏంది, అది ఏం పద్ధతి? అది రాను రాను రోడ్లు చిన్నగా చేసుకుందామా పెద్దగా చేసుకుందామా?
వాళ్ళు ఏం లేదు, డ్రైనేజ్ ఎట్లా కడుతుంది, ఆ డ్రైనేజ్ దాటి డ్రైనేజ్ దాటి బయట
అది ఎవ్వరు చెప్పినా వినకండి, మీ పద్ధతి ప్రకారం మీరు పోండి. ముస్తాబాద్ అయినా సరే, అది ఏ ఊరైనా సరే.
సార్. మీరు వారంలో ఒక రెండు రోజులు ముస్తాబ్ కేటాయించారు, ఒక రోజున కేటాయించకపోతే నూట తొంభై పట్టాలు కాకుండా దాదాపు మూడు నాలుగు వందల ఫ్యామిలీలు ఉంటున్నాయి ఆడ. వాళ్ళు శనివారం సాయంత్రము స్టార్ట్ చేస్తారు పని, ఆదివారం వరకు గుడిసె అయిపోతుంది, సోమవారం నుంచి ఉంటారు. మాకు ఇబ్బంది అవుతుంది సార్. ఈ విషయం నేను ఎంపీటీసీ అయ్యి ఇప్పటికి నాలుగున్నర సంవత్సరాలు అవుతుంది కావచ్చు. జ్యోతి మేడం ఉన్నప్పుడు కొంచెం ఫైలు ఎంఆర్ఓ మేడం ఉన్నప్పుడు కొంచెం మూవ్మెంట్ మూవ్ చేసింది, కానీ అది తర్వాత మేడం వెళ్ళిపోయింది. ఆ తర్వాత కూడా ఎవరు పట్టించుకునే లేరు. దయచేసి సార్ దండం పెట్టి చెప్తున్నాం, ఎందుకంటే ముస్తాబాద్లో గవర్నమెంట్ ల్యాండ్ లేదు, మేము ఏం చేయాలనుకున్నా కూడా అది ఒకటే ప్లేస్ ఉంది. ఇప్పుడు ఆ తొమ్మిది ఎకరాల ల్యాండ్ ఉంటే దాదాపు ఐదు ఎకరాలు ఇచ్చేసినట్టున్నారు. ఇప్పుడు అసలు దాని మీద ఏమైనా చర్యలు మీ రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి ఏమైనా తీసుకుంటారా? మా గ్రామ పంచాయతీని కూడా కలుపుకపోయి వాళ్ళని తీసేపించారు. అవసరం అయితే పోలీస్ ప్రొటెక్షన్ తీసుకోరు సార్. ఇప్పుడు వాళ్ళైతే ఇక్కడ ఉన్న వాళ్ళు కాదు, ముస్తాబాద్ లోకల్ వాళ్ళు అయ్యి, దాదాపు లోకల్ వాళ్ళు అయ్యి వాళ్ళు ఎలిజిబుల్ అయితే ఇద్దాం సార్, వాళ్ళకు కూడా మేము కూడా ఇవ్వమంటలే, వాళ్ళకు కూడా ఇద్దాం. కాకపోతే దానికి ఒక సీక్వెన్స్ ఉంటుంది, ఓ సిస్టమ్ ఉంటుంది. మీరు ఎట్లా చేసారు, ఒక నూట ఇరవై గజాలకు నూట యాభై గజాలు కూడా ఆక్రమించుకున్నారు. ఒక్కొక్కటి గుంటకు మూడు గుంటలు జాగా కూడా పెట్టుకొని ముంగట అంతా చెట్లు మొత్తం అన్ని ఏంది కట్టెలతో వాడుకున్నారు. దయచేసి మీరు రెవెన్యూ డిపార్ట్మెంట్ నుంచి మీరు అసలు ఏమైనా చర్యలు తీసుకోవాలన్న ఆలోచనలు ఉన్నారా? మా సర్పంచ్ మా ఇక్కడ ఆ గ్రామ పంచాయతీ సిబ్బంది తీసుకపోయి మీరు వాళ్ళు తీసుకపోయి మీకు తినకుండా పోలీస్ ప్రొటెక్షన్ అన్న తీసుకొచ్చుకొని మేము కూడా వస్తాం సార్. ఎందుకంటే ఆ ప్లేస్ లేదు సార్ మాకున్నది, అది ఒకటే ప్లేస్. ముస్తాబాద్లో ఏమైనా గవర్నమెంట్ జాగా ఏమైనా ఉందా అంటే అది ఒకటే ఉంది మాకు. దయచేసి అర్థం చేసుకోండి సార్. ఎందుకు చెప్తున్నాం అంటే మేము ఒక అంగన్వాడీ సెంటర్ కట్టుకుందామంటే జాగా లేదు సార్ మాకు.
ఇప్పుడు చాలా స్కూల్లో ఎట్లా అనుకున్నామో రేపు ఎంఆర్ఓ గారిని రేపు ఎల్లుండి పిలిచి అది కూడా చేద్దాం. అది అది కలెక్టర్ కూడా లెటర్ రాద్దాం. ఎన్ని మనం నూట యాభై ఆరు పట్టాలు ఇస్తే పట్టాల ఉండాలి, వట్టి వాళ్ళు ఎవ్వరు కూడా ఉండని ఎంఆర్ఓ గారికి చెప్పి ఇప్పుడు కొందరికి మనం అప్పుడు ఇద్దాం అనుకున్నాం, ఒంటరి మహిళలు ఉన్నారు, కొందరికి మనం ఒక వినూత్నంగా కొత్త ప్రయత్నం చేద్దాం అనుకున్నాం. కేటీఆర్ గారు ఒక ఇరవై రూమ్లు ఒకటే దగ్గర వేద్దాం అనుకున్నాం, జాగా ఆడనే ఉందనుకున్నాం. మరి జాగా అంతా ఎటు పడితే అటు పోతే అర్జెంటుగా రేపే దాని మీద మీరు పోయి అక్రమంగా ఎవరైతే గుడిసెలు గిడిసెలు ఇచ్చారో తీసేయండి, మీకు ఏం ఇబ్బంది లేకుండా. పట్టా ఉంటే చూపించమన్నారు,
లేకపోతాం. అది ఏదున్నా పాత పద్ధతిలో ప్రతి నెల సకాలంలో డబ్బులు చెల్లిస్తే మేము అందుకు అనుగుణంగా మేము కూడా మీ ముందుండి ముందుకొచ్చి పనిచేయడానికి ముందుంటాము. అందరికీ ఈరోజు వచ్చినటువంటి అందరికీ వీళ్ళు కూడా ఐదు సంవత్సరాల కాల పరిమితి దగ్గరికి వస్తుంది సర్పంచ్లకు. సరే, మాతోని కూడా సహోదరులు లెక్క అందరు ఉన్నారు. అందరి.
అభినందనలు సోదర. అయితే నీళ్లు ఇంతకుముందు మనమే చెప్తే వచ్చే పరిస్థితి ఉండే, ఇప్పుడు మళ్ళీ కొత్త గవర్నమెంట్ రూల్ ఎట్లుంటుందో తప్పకుండా పై అధికారులకు లెటర్ రాయండి. రెండో క్రాప్ మానేర్ల ఇరవై ఆరు ఇరవై ఏడు టీఎంసీలే ఉన్నాయి, ఇరవై ఆరు ఇరవై ఏడు ఫీట్లే ఉన్నాయి. మరి అవి ఎంతవరకు వస్తాయి? మా మండల రైతులకు తప్పకుండా మండల రైతు పక్షాన ఉందాం. మనం అందరం కూడా రైతులకు నీళ్ళు ఇచ్చే విధంగా ప్రయత్నం చేద్దాం. అధికారుల మీద ఉందాం. మన ఎమ్మెల్యే కేటీఆర్ గారు ఉన్నారు, తప్పకుండా వారి దృష్టికి కూడా తీసుకుపోదాం. మనకు రెండు కావాలి, మానేర్లకు నీళ్ళు వస్తేనే ఆ నీళ్లు రెండో క్రాప్ వరకు అందుతాయి. రెండోది మల్లన్న సాగర్ ట్వెల్త్ ప్యాకేజ్ కాలువ రాజక్కపేట నుంచి మోయిన్కుంట, మద్దికుంట, ముస్తాబాద్, చీకోడుకు వస్తేనే మండలం సస్యశ్యామలంగా గత మూడు నాలుగేళ్ల నుంచి ఉండి తప్పకుండా రెండో క్రాప్ కూడా మనం అధికారుల దృష్టికి, మన ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ప్రభుత్వ దృష్టికి తీసుకుపోదాం. తప్పకుండా రెండో క్రాప్కు మండలంలో గత సంవత్సరాల లాగానే నీళ్లు వచ్చే విధంగా కూడా మనం అందరం ప్రయత్నం చేద్దామని కూడా మండల సభ తీర్మానం చేసుకున్నాం. అట్లే ముఖ్యంగా ఇందిరమ్మ కాలనీలో ముస్తాబాలో చాలా రోజుల నుంచి అనుకుంటున్నాం, ఎట్టి పరిస్థితుల అందులో అక్రమంగా ఎవరైతే ప్లాట్లు ఆక్రమించుకొని ఉన్నారో తప్పకుండా వాటిని తొలగించాలి. గతంలో ఒకటే ఒడ్డెర కాలనీ కూడా చెరువు మత్తడి దుంకి చెరువు తెగిపోయినప్పుడు వీళ్ళు ఆడికి పోతామంటే వాళ్ళకి ఇచ్చాం. వాళ్ళు రెండు అక్కలు ఉన్నారు, వాళ్ళు కూడా ఒక్క దగ్గరనే ఉండే విధంగా ఇచ్చి నిజంగా పేదవారికి ఇవ్వాలనేది మన ఉద్దేశం. అందులో ప్లాట్లు ఎవరైతే అక్రమంగా ఉన్నారో వాళ్ళని పద్ధతి ప్రకారం వాళ్ళకి ప్లాట్ ఉంటిద్దాం. లేని ఎడల ఎంఆర్ఓ గారు, మన ఎంపీడీఓ గారు, మేము తప్పకుండా ముస్తాబాద్ సర్పంచ్ గారు, ముస్తాబాద్ ఎంపీటీసీలు ముగ్గురిని కూడా మనం కూర్చొని వాళ్ళు ఎవరైనా అర్హులైన వాళ్ళకు వాళ్ళకు తప్పకుండా ప్లాట్ ఇద్దాం. అర్హులు కాని వాళ్ళని కూడా తీసేద్దామని కూడా మనం ఒకటి అనుకున్నాం. అట్లే మిషన్ భగీరథ కూడా ఎక్కడెక్కడ ఇబ్బంది ఉందో అవన్నీ కూడా చేయాలి తప్పకుండా. ఇంకా లేట్ అవుతుంది అనే వచ్చేది వేసవికాలం కాబట్టి అది కూడా చేసుకుందాం. అట్లే పిఆర్ఏ కూడా ప్రత్యేకంగా కోరడం ఏంటంటే గౌరవ సర్పంచులది వచ్చే నెలతోటి మనం అఫీషియల్గా తర్వాత కొత్త ప్రభుత్వం ఎలక్షన్ పెడతా లేకుంటే వాళ్ళకి ఇన్ఛార్జ్ ఇస్తుందా ఎట్లా అనేది తర్వాత విషయం. ఇప్పుడు మాత్రం అఫీషియల్గా జనవరి ముప్పై ఒకటితో అయిపోతుంది కాబట్టి ఏం బిల్స్ ఉన్నా రికార్డు ఉంటే రికార్డు, లేకుంటే బిల్స్ చేసి ఉంటే బిల్స్ చేయాలని కూడా అన్ని శాఖ అధికారులు, ఎక్కువ పిఆర్ సంబంధం ఉంటాయి కాబట్టి ప్రత్యేకంగా చెప్తున్నాం. అన్ని శాఖ మిషన్ భగీరథ కానీ మిషన్ భగీరథ ఇప్పటికి రికార్డు కాలే అంటున్నారు, అది కలెక్టర్కి రేపు లెటర్ రాస్తున్నాం. అసలు ఇంతవరకు బిల్స్ రాకుంటే పీరియడ్ అయిపోయినాక రేపు అడగరాదు. కాబట్టి ఏ బిల్స్ ఉన్నా, ఏ శాఖ వాళ్ళు ఏ బిల్స్ ఉన్నా కూడా ఈ వారం రోజులలో చేయాలని కూడా అన్ని శాఖలను కో- కోరుతున్నాం. అట్లే ఇవన్నీ కూడా మండలంలో గౌరవ సర్పంచులతోటి గత ఐదేళ్ల నుంచి వాళ్ళు అప్పటికి నేను జడ్పీటీసీ ఉండగా అందరు సర్పంచ్ అయ్యారు. మళ్ళీ కూడా ఈ దాదాపు ఈ ఐదు సంవత్సరాలు ఇంతకుముందు మా సోదరులు దేవేందర్ చెప్పినట్టుగా అన్ని రకాలుగా మనతోటి అయ్యేది మనము, మన మంత్రి గారితో అయ్యేది మంత్రి గారితో, ఎవరితో అయ్యేది వాళ్ళతో పనులు చేసుకుంటా ఈ ఐదేళ్లలో మధ్యలో రెండేళ్ళు కరోనా పీరియడ్ బాగా గడ్డు పరిస్థితి, ఒకరికొకరు చూసుకునే పరిస్థితి లేకుండే ఈ రెండేళ్లలో కరోనా రావడం, కరోనా తోటి ఆర్థికంగా పూర్తిగా రాష్ట్ర ఖజానా కానీ దేశ ఖజానా కానీ వెనుకబడిపోవడం వల్ల కొద్దిగా అభివృద్ధిలో నత్తనడక నడిచింది. ఆ రెండేళ్ళు అయితే మన మనసులో మిగిలితే చాలనుకున్న పరిస్థితులు అప్పుడు కరోనాలో కాబట్టి సర్పంచులకు నిజంగా కూడా కొద్దిగా గడ్డుకాలం ఏర్పడింది ఈ రెండు మూడేళ్ళ నుంచి. తర్వాత అభివృద్ధి కూడా గత ఫస్ట్ ఐదేళ్ళు నడిచినట్టు నడవలే అని కూడా, అంటే ఆర్థికంగా ఇబ్బంది ఉంది కాబట్టి. అయితే గత ఏడాది రెండేళ్ళ నుంచి మళ్ళీ పుంజుకొని గౌరవ మంత్రి గారు అన్ని గ్రామాలకు కొన్ని సీసీ రోడ్లు కానీ సంఘ భవనాలు కానీ ఇవన్నీ కూడా మళ్ళీ చేసుకొని సర్పంచులు అంతా కూడా కష్టపడి ఈ రెండేళ్ళ మళ్ళీ పుంజుకొని కూడా అన్ని గ్రామాల్లో గ్రామ పంచాయతీలు కానీ అంగన్వాడీ సెంటర్లు కానీ ప్రైమరీ హెల్త్ సెంటర్లు కానీ ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. డబుల్ బెడ్రూమ్లు కానీ లాస్ట్ ఏడాదిలో పనులు చాలా బాగా జరిగినాయి. గౌరవ మంత్రి గారికి కూడా సభ ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సర్పంచులందరి తరఫున. ఇవన్నీ కూడా చేసుకున్నాం. భవిష్యత్తులో కూడా మంచి జరుగుతుందని ఆశిద్దాం. ఇక వచ్చే ఎలక్షన్లో మళ్ళీ కూడా ఎవరు వారి వారి పరిస్థితిని బట్టి రిజర్వేషన్ బట్టి మళ్ళీ సభలో కూడా ఎక్కడైనా అందరం కలిస్తే ఒక ఆత్మీయత ఉండాలి. మనం రాజకీయాలు శాశ్వతం కాదు, మనిషి ప్రేమ మానవత్వం పద్ధతి ఎప్పుడు మిగిలి ఉంటాయి. అందరం ఏడ కలిసినా ఒకరికొకరం చూసుకుంటూనే. మన మండలం కూడా చాలా గొప్పది. వేరే మండలాలు ఈ కోన కాకోన గంట గంటన్నర జర్నీ ఉంటుంది. మన మండలం అంతా కూడా ముస్తాబాద్కి రానోళ్ళు ఉండరు. పొద్దున్న లేస్తే మండలానికి రాకుండా కూడా తిరుపతి నుంచి ఎలవెట్టుకుని మళ్ళీ సేవాలాల్ తండకు రావచ్చు. మన మండలానికి రాకుండా అంతా కూడా గంట లోపల తిరగచ్చు. మనం అందరం కూడా పెద్ద గ్రామాలు ఉన్నాయి, దగ్గరున్నాయి. మండలం నుంచి ఏ ఊరికి పోవాలన్నా పదిహేను నిమిషాలు. ఎంత ఎంత లాస్ట్ ఊరికి ఆవునూరు రామలక్ష్మణ.
ఒకటే వేసినాం, రెండు కాదు.
డిస్టిక్లో మొట్టమొదటి స్థానంలో ఉంచింది. స్టిల్ now నేను వచ్చినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఏ అంశం తీసుకున్నా అని ముస్తాబాద్ మండలంలో అన్ని గ్రామాలు ఒక క్రమశిక్షణగా గౌరవ సర్పంచ్ల సహకారంతో ఇది సాధ్యం. సో మీ అందరికీ కూడా నా తరఫున చాలా చాలా కృతజ్ఞతలు. అట్లాగే మీరు మళ్ళీ రిజర్వేషన్ కలిసి వస్తే మీ అందరూ కూడా మళ్ళీ రావాలని హృదయపూర్వకంగా కోరుకుంటున్నాను. మా నుండి వాతావరణంలో మాట్లాడతారని కోరుతున్నాను. Thank you very much ఈ అవకాశం ఇచ్చినందుకు.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.